स्वामीनारायण भगवान की जय। अक्षर पुरुषोत्तम महाराज की जय। गुणातीतानंद स्वामी महाराज की जय। भगत जी महाराज की जय। शास्त्री जी महाराज की जय। योगी जी महाराज की जय। प्रमुख स्वामी महाराज की जय। प्रकट गुरु हरि महंत स्वामी महाराज की जय। सूरत अक्षरधाम महोत्सव की जय। तिरुपति त्रिवेणी संगम संकल्प सिद्धि मंदिर की జై. మనముంటున్న ఈ బ్రహ్మాండ వాసులము చాలా అదృష్టవంతులం. ఎందుకంటే అనాది కాలం నుంచి వస్తున్న సనాతన ధర్మంలో ప్రస్తుత కాలమానంలో 1781వ సంవత్సరంలో పూర్ణపురుషోత్తమ నారాయణుడు తన అక్షరధామ సమేతంగా, అక్షర బ్రహ్మ సమేతంగా మనముంటున్న ఈ భూమండలం పైన జననం తీసుకోవడం జరిగింది అయోధ్య దగ్గర చెప్పయ్య గ్రామంలో. చెప్పయ్య గ్రామం అనేది 40 కిలోమీటర్లు ఉంటుంది అయోధ్య నుంచి. 3 ఏప్రిల్ రాత్రి 10:10 శ్రీరామచంద్రుడు జననం తీసుకున్న నవమి తిథి రోజే వారు కూడా జననం తీసుకోవడం జరిగింది. 11 సంవత్సరాలు అద్భుతమైన లీలలని తన తల్లిదండ్రులకి, ఆ ఊరి వాసులకి అద్భుతంగా చూయించి, ఆ తర్వాత 11వ ఏట గృహత్యాగం చేసి భారతదేశం అంతా 12,800 కిలోమీటర్లు 7 సంవత్సరాల 1 నెల 11 రోజులు పాదయాత్ర చేయడం జరిగింది. అందులో భాగంగా మానస సరోవరం కూడా, బద్రికాశ్రమం కూడా వెళ్ళడం జరిగింది. ఇందులో భాగంగానే నేపాల్ దగ్గర ఉన్న గండకి నది ఒడ్డున ఒక కాలు మీద నిల్చొని చేతులు పైకెత్తి 6 నెలలు జపం కూడా చేయడం జరిగింది. ఈ సంపూర్ణ తీర్థయాత్రలో ప్రతి తీర్థక్షేత్రం దగ్గర అనాదిగా వస్తున్న పంచతత్వాలు ఏంటి అని గోష్ఠి జరుపుతూ జరుపుతూ అలా గుజరాత్ రాష్ట్రానికి రావడం జరిగింది. అక్కడ రామానంద స్వామి ఆశ్రమంలో ముక్తానంద స్వామి అనాది తత్వాలు జీవుడు, ఈశ్వరుడు, మాయ ఆధీనంలో ఉంటాయి. మాయని దాటి వాళ్ళు బ్రహ్మ పరబ్రహ్మ ఏకాంత సేవ చేసుకుంటూ ముక్తులుగా ఉంటారు అన్న అనాది తత్వాలు తెలియచేయడం జరిగింది. ఆ తర్వాత ఆ 18వ ఏట నుంచి 49వ ఏట అంటే 31 సంవత్సరాలు సుదీర్ఘంగా తన సత్సంగ ప్రవృత్తి, బ్రహ్మ విద్యతో కూడుకున్న సత్సంగ ప్రవృత్తిని ప్రచారం చేస్తూ తన ధామానికి వెళ్తూ మనకి అక్షర బ్రహ్మని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆ అక్షర బ్రహ్మని తర్వాత కాలంలో భగత్జీ మహారాజ్, శాస్త్రిజీ మహారాజ్, యోగిజీ మహారాజ్, ప్రముఖ స్వామి మహారాజ్, ఇప్పుడు ప్రస్తుత ప్రకట గురుడి మహంత్ స్వామి మహారాజ్ మనకి దివ్య మంగళ అక్షర పురుషోత్తమ దర్శన భాగ్యం కల్పిస్తున్నారు.
ఈ అహంశూన్యతో జీవిస్తున్న గురువులు వారి జీవిత చరిత్రల ద్వారా మానవుల జీవితం ఐడియల్గా ఎలా ఉండాలి, బ్రాహ్మ్యస్థితి పొందాలి అంటే మనం ఏ విధంగా సాధు సమంగం కావాలి, వారితో మన జీవితం ఎలా సమన్వయం చేసుకోవాలి అన్న ఏకాత్మ భావనతో ఎలా జీవించాలి అన్నది వారి జీవిత పుట్టల్లోకి వెళ్తే మనకి వాళ్ళు ఎన్నో విధాలుగా రోల్ మోడల్స్గా నిలబడి మనకి ఒక ఉదాహరణగా, వారి జీవితాన్నే ఒక ఉదాహరణగా మన ముందు ఉంచుతున్నారు. ఇందులో భాగంగా ఇవాళ కథామృతము మనకి వ్రత ఉపాసనలు ప్రస్తుత ప్రకట గురు హరి మహాన్ స్వామి గారు ఎలాంటి ప్రేరణ మనకిస్తున్నారు అన్నది 2-3 ఒక కథామృతాలతో ప్రసంగాలతో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భగవాన్ స్వామినారాయణ్ తన వచనామృత ఉపదేశ గ్రంథంలో కార్యాని 10లో ఇలా అన్నారు. जो विवेक पुरुष होते हैं वे जानबूझकर अपना देह और इंद्रियों का दमन करके तप करते हैं और तप करके ही भगवान को प्रसन्न करते हैं. ఇందులో భగవాన్ చెప్పిన విషయం ఏంటంటే, తెలివిమంతులు ఎవరైతే ఉంటారో, జ్ఞానవంతులు ఎవరైతే ఉంటారో వారు ఈ శరీరము, శరీరంతో ఉన్న ఇంద్రియాలుని సంపూర్ణంగా భగవంతుని భక్తికి వాడి ఆ భగవంతుని ప్రసన్నం చేసే కార్యక్రమంలో నిమగ్నమై ఉంటారు ఎల్లవేళలా అన్నది స్వామినారాయణ భగవాన్ తన కార్యాన్ని 10వ వచనామృతంలో, ఉపదేశ వచనామృతంలో తెలియజేయడం జరిగింది. ఇలా మనము కొన్ని విచారణ చేస్తే, జీవిత ఘట్టాలను విచారణ చేస్తే అది 1956-57వ సంవత్సరం. ఆ సంవత్సరము ఈ ప్రస్తుత ప్రకట గురుహరి మహాన్ స్వామి గారు పూర్వాశ్రమంలో ఉన్నప్పుడు వారి పేరు వినుబాయి. ఈ వినుబాయి తన గురువులైన యోగిజీ మహారాజు దగ్గర ఆజ్ఞ ఉపాసనతో అతి అద్భుతమైన జీవితాన్ని గడిపేవారు. ఒకరోజు వినుబాయికి యోగిజీ మహారాజు నిర్జల ఉపవాసము ఉండమని ఆదేశిస్తారు. అదే రీతిలో ఆ రోజంతా ఆ రాత్రంతా నిర్జల ఉపవాసం ఉండి తెల్లారి ఈ వినుబాయి తన చేతులతో చేసిన స్వచ్ఛమైన ఒక నింబు రసం గ్లాస్ని యోగిజీ మహారాజ్ దగ్గరికి తీసుకెళ్తారు. ఎందుకంటే నిర్జల ఉపవాసం తెల్లారి పూజా విధానం అయిన తర్వాత ఆ నింబు రసతో ఉపవాసం మనం వదులుతామన్నది మన ఒక ఆచారంలో ఉన్న విషయం. అయితే ఈ నింబు రసం తీసుకెళ్ళిన తర్వాత యోగిజీ మహారాజ్ ఏమంటారంటే, వినుబాయ్ ఇవాళ కూడా నిర్జల ఉపవాసం ఉంటావా అని అడుగుతారనమాట. తప్పనిసరిగా ఉంటాను గురువుగారు అని రెండో రోజు కూడా నిర్జల ఉపవాసే ఉండడం జరిగిందనమాట. అలా 3, 4, 5 రోజుల వరకు ఇది ఏ ప్రక్రియ జరుగుతుంది. రోజు ఉదయాన నింబు రసాన్ని తీసుకెళ్ళడం జరుగుతుంది. యోగిజీ మహారాజ్ ఏమో వినుబాయికి ఈ రోజు కూడా నిర్జల ఉపవాసం ఉంటావా అని అతి వినయంగా అడగడం జరుగుతుంది. ఆజ్ఞతో వారు వినుబై ఉండడం కూడా జరుగుతుంది. ఆరో రోజు ఇంకా ఈ వినుబై నింబు రసాన్ని తీసుకెళ్ళారన్నమాట. తీసుకెళ్ళేసరికి ఏమవుతుందంటే స్వయంగా ఆ గురువర్యులైన యోగిజీ మహారాజు స్వయంగా నింబు రసాన్ని చేసి వినుబాయికి ఇస్తారన్నమాట. ఇలా ఆరో రోజు ఆ నిర్జల ఉపవాసం అనేది బ్రేక్ అవుతుంది అన్నమాట. ఎంత నిష్టగా ఉంటే తప్పితే ఆ రోజులు ఏకధాటిగా అలా నిర్జల ఉపవాసం ఉన్నారంటే అది మామూలు విషయం కాదు. ఇప్పుడు ప్రస్తుత కాలంలో అనేకులు, అనేక భక్తులు ఆ మహంత్ స్వామి వ్రతం అని చేస్తున్నారు. రీసెంట్గా మహంత్ స్వామి స్వయంగా దాన్ని ఆపేయడం కూడా జరిగింది. చేస్తున్నారు. కానీ ఇందులో ఇప్పుడున్న కాలమానంలో భక్తులు చేయడం, ఆ కాలంలో 1956, 57లో పూజ్య మహంత్ స్వామి గారు విన్నుపై గృహస్థంలో ఉన్న విన్నుపై చేయడం వేరు. ఎందుకంటే విన్నుబాయికి యోగిజీ మహారాజు ఎన్ని రోజుల వరకు ఇలా నిర్జల ఉపవాసం ఉంటారు అన్న విషయం తెలియదు అనమాట. ఇది లైక్ ఇండెఫినిట్ అనమాట. అయినా కూడా ధైర్యంగా గురువు ఆజ్ఞ పాటించారు. కానీ ఇప్పుడు చేస్తున్న వ్రతవాసులు ఏంటంటే ఆ మహంత్ స్వామి వ్రతం అంటే 5 రోజులు ఉంటుంది అన్నది ఒక తెలిసిన విషయం అన్నమాట. మనసుకు అనేది ఒక 5 రోజులు మనకి నిర్జల ఉపవాసం చేయాలని ఒక నమ్మకము, ఒక దిశ నిర్దేశం అనేది ఉంది. కానీ అప్పుడు అలా లేదు. అది గురువు ఆజ్ఞతో గురువు సమాగం అయ్యేది అక్కడ అనమాట. మన నిష్టని టెస్ట్ చేసేది అది అనమాట. మన ఉపాసనని టెస్ట్ చేసేది అది, మన ఆజ్ఞను టెస్ట్ చేసేది అనమాట. ఇప్పుడేంటి మనకు తెలుసు 5 రోజులు, సో మెంటలీ ప్రిపేర్డ్, దానికి తగ్గట్టు మైండ్ సెట్ అయిపోతుంది. కానీ అక్కడ అలా లేదు, రోజుకి రోజు న్యూ న్యూ షాక్ లాగా ఉండేది. అయినా కూడా అలా ఉండడం అనేది మామూలు జీవనానికి సాధ్యం కాదు. అది అక్షర బ్రహ్మ గురువులకు మాత్రమే సాధ్యమవుతుంది.
ఇలా ఇంకొక ప్రసంగం విందాం. 12 సెప్టెంబర్ 2016 రోజు, 16వ సంవత్సరం. ఇదే పూజ్య మహంత్ స్వామి గారు తన ఉదయాన్నే నిత్య పూజ చేసుకోవడం సంపూర్ణమైంది. సంపూర్ణమైన తర్వాత ఆంతరికంగా ఉన్న సాధువులు తన దగ్గరకు వచ్చి కొన్ని మాత్రలని వేసుకునవలసిందిగా విన్నపం చేసుకుంటారు అన్నమాట. కానీ మహంత్ స్వామి గారు ఆ రిక్వెస్ట్ని అసలు పట్టించుకోకుండా మౌనంగా ఉంటారన్నమాట. 5 నిమిషాలు అవుతుంది, 10 నిమిషాలు అవుతుంది, 15 నిమిషాలు అవుతుంది, 20 నిమిషాలు అవుతుంది. అయినా కూడా మౌనాన్ని అలాగే ఉంచి ఆ సాధువులేమో వేసుకోమనడం, మహంత్ స్వామి గారేమో మౌనంగా ఉండడం, ఇది కొంత సమయం వరకు అలాగే నడుస్తుంది. అప్పుడు ఈ సాధువులకు అర్థం కాక దీనికి కారణం ఏంటి అని చెప్తూ అడుగు మనసులో తలుస్తూ, ప్రముఖ స్వామి గారైతే నిత్య పూజ అయిపోగానే మెడిసిన్స్ కరెక్ట్గా వేసుకునేవారు అని సాధువులు అనడం జరుగుతుంది. అప్పుడు మహంత్ స్వామి గారు ఏమంటారంటే, ఇవాళ మోటా ఏకాదశి. మోటా అంటే పెద్ద ఏకాదశి. పెద్ద ఏకాదశి అంటే నిర్జలోపవాసం ఉండడం అన్నమాట. అప్పుడు సాధువులకు అర్థమవుతుంది ఏంటంటే, మహంత్ స్వామి గారు ఇవాళ ఏకాదశి అని మింగట్లేదు, మందులు మింగట్లేదు అని అర్థమవుతుంది అనమాట. అప్పుడు సాధువులు ఆ మహంత్ స్వామి గారికి ఏం చెప్తారంటే, ఈ నెల అధిక నవిమి రావడం వల్ల ఈరోజు ఏకాదశి మీరు అనుకుంటున్నారు, కానీ ఈరోజు కాదు, రేపు అని చెప్పి నచ్చ చెప్తారనమాట. చూడండి, ఒక అనారోగ్యంగా ఉన్నప్పుడు మన మనసు ఎప్పుడు కూడా ఒక అనారోగ్యం గురించి ఆలోచించి, అనారోగ్యం గురించి టెస్టులు చేయించి, అనారోగ్యం గురించి డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఆ మందులు తీసుకొచ్చి ఏ పండుగ పచ్చం ఏది ఉన్నా కూడా మనం దాన్ని మింగేస్తూ ఉంటాం. నార్మల్గా జనరాకంగా ఇది జరుగుతుంది. కానీ ప్రస్తుత ప్రకటన మహంత్ స్వామి మహారాజ్ అక్షర పురుషోత్తం భగవాన్ ఏం చేశారు? నో, ఇవాళ ఏకాదశి అనుకుని ఆ ఏకాదశి రోజు మనం ఎంత నిష్టగా ఉండాలి అని చెప్పి ఆ మందులను కూడా స్వీకరించేవారు అనమాట. ఇలా వారి నిష్టకి కంపేర్ చేస్తే అది మనం it's uncomparable అనమాట, అన్ఇమాజినబుల్ అనమాట. ఇలాంటి వ్రతాలు ఉపవాసాలు ఎలా చేయాలి, అది అద్భుతమైన రీతిలో మనకి చిన్న ప్రసంగాల ద్వారా మనకి ప్రస్తుత ప్రకట గురువు మహంత్ స్వామి గారు మహారాజ్ అక్షర పురుషోత్తం మహారాజ్ అతి అద్భుతంగా మనకి దివ్యమైన భవ్యమైన రూపంలో దిశానిర్దేశం ఇవ్వడం జరిగింది. ఈ ఉపవాసము వ్రతం గురించి అద్భుతమైన రీతిలో మనకి అర్థమయ్యే రీతిలో మనకు మహంత్ స్వామి గారు తెలియజేసినందుకు ధన్యవాదాలు. ఇంకా అందరికీ సెలవు.